ఈనాటి కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబ ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ పార్లమెంటు నాయకులు, Y S R C P party general secretary, national general secretary గారికి, ఈనాటి నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ వేణుబాబు విజయసాయి రెడ్డి గారికి ప్రత్యేకమైన నమస్కారం మన కుటుంబ సభ్యులందరి తరఫున తెలియజేసుకుంటూ వారికి ఆహ్వానం పలుకుతూ, ఏ పార్టీకైనా కూడా కార్యకర్తలే వెన్నెముకలు అంటారు. కార్యకర్తలు లేనటువంటి పార్టీకి మనుగడ ఉండదు. ఈరోజు మన పార్టీకి బలం బలగం అనే పార్టీ కార్యకర్తలే. కాబట్టి పోయిన రెండు వేల పంతొమ్మిదిలో కార్యకర్తలు తక్కువగా ఉన్నా కూడా అత్యధిక మెజార్టీతో, ఒక జననేతగా నూట యాభై ఒక్క సీట్ల మెజార్టీతో ఈ భారతదేశంలో చరిత్ర సృష్టి సృష్టించినటువంటి జగనన్న ఈరోజు మన రాష్ట్రంలో కనీసం నలభై శాతం మంది కార్యకర్తలతో ఈరోజు పార్టీని అంతా కూడా పటిష్టం చేయడం జరిగింది. కాబట్టి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే కూడా ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా ఉంది. కాబట్టి అందులో బలమైనటువంటి అభ్యర్థులు ఈ రోజు బరిలో దిగుతున్నారు. కాబట్టి మనకి గెలుపు అనేది సునాయాసం, గెలుపులో ఎటువంటి అనుమానం లేదు. నిన్న చూసాం, నిన్న పెద్దలు విజయసాయి రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన వెంటనే కందుకూరు నుంచి నెల్లూరులో ప్రవేశించిన పిదప ఆ స్పందన, నేను గతంలో నేను కూడా ముప్పై సంవత్సరాల రాజకీయంలో ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఏ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి నిన్న చూసాం. ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆయనకి ఘనస్వాగతం పలకడం విజయం మీద విజయానికి నల్లేరు మీద నడక మాదిరిగా అయినటువంటి వాస్తవాన్ని మీకు దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు కూడా చాలా మంది నిన్న కావలి రుద్రకోట దగ్గర ఘనమైనటువంటి స్వాగతం పలికిన విషయాన్ని కూడా మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన పెద్దల విజయసాయి గారు మన పార్టీలో రెండవ ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి తర్వాత ఆ స్థాయి కలిగినటువంటి వ్యక్తి శ్రీ విజయసాయి రెడ్డి గారు. ఈ రోజు నేను రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నానంటే ఆయన చలవ వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందువలంటే ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదంటే నాకు అర్ధ శతాబ్దం అంటే యాభై సంవత్సరాల మిత్రత్వం, చిన్ననాటి మిత్రుడుగా మేముంటూ నెల్లూరులో చదువుకొని, మద్రాసులో చదువుకొని, ఇద్దరు కలిసి వ్యాపారాలు చేసి ఎన్నో కష్ట కష్ట సుఖాలు పాల్పంచుకున్నటువంటి వ్యక్తులు. కాబట్టి నన్ను ఆ చిన్ననాటి ఆ బాంధవ్యాన్ని మేమిద్దరం ఏ పార్టీలో ఉన్నా, నేను తెలుగుదేశంలో ఉన్నాను. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ముఖ్యమంత్రి కాకుండా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కానీ ఆయన కుటుంబానికి అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే విజయసాయి రెడ్డి గారు. నాకు నేనే ప్రత్యక్ష సాక్షి. నన్ను కూడా చాలాసార్లు మద్రాసు ఎక్కువ మన ఈగా వెనకుండేటువంటి కుటుంబానికే కాదు, ఈరోజు భారతదేశంలోనే అతి పెద్ద నాలుగవ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ముప్పై ఒక్క మంది ఎంపీలు, ముప్పై ఒక్క మంది ఎంపీలు కలిగినటువంటి నాలుగవ అతిపెద్ద పార్టీ పార్లమెంటులో. ఆ పార్టీకి మా నాయకుడు, మన వైఎస్ఆర్సీపీ పార్టీకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి యొక్క ఈ సూచనల మేరకు ఏ పనైనా అది ప్రధానమంత్రి కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, ఆర్థిక మంత్రి కావచ్చు, వాళ్ళ దగ్గర పోయి పనులు మన రాష్ట్రానికి కావాల్సినటువంటి పనులు చక్కబెట్టేటువంటి స్థాయిలో ఈ రోజు ఉండడమే కాకుండా మన పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది మన పార్టీకి వెన్నుపోటు పొడిచి నిన్న దాకా మన పార్టీకి నమ్మిన వ్యక్తి అనుకున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాకు ఆయన అంటే గౌరవమే. కానీ గౌరవం ఎందుకు, ఎంత గౌరవించినటువంటి పార్టీ మన ముఖ్యమంత్రి గారు ఆయన పక్కన కూర్చొని భోజనం చేసేటువంటి స్వతంత్రం ఇచ్చిన వ్యక్తి. ఆయన ఆరు సంవత్సరాలు రాజ్యసభ ఇచ్చాడు, ఆయన భార్య టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చాడు, భారతదేశంలోని టీటీడీ బోర్డుకి సలహా మండలి సభ్యులుగా ఈ రోజు ఉన్నారు. ఆయనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. ఇంకా ఎంతెంతో ఉన్నత స్థానాన్ని ఇస్తే చివరి క్షణంలో ఒక మైనారిటీకి, ఒక ముస్లిం సోదరుడికి నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి ఈరోజు మన పార్టీలో సామాజిక న్యాయం ఉంది కాబట్టి అది బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి ప్రాధాన్యత ఇవ్వదు తప్పదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పి ఆయన అలిగి ఆటకి ఆటకు ఎక్కాడు. కాబట్టి అటువంటి నాయకులు మనకు పర్లేదు. ఈరోజు తాటిని తలదన్నే విధంగా ఈరోజు రెండో స్థానంలో మన పార్టీ ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని, ఎంతో అనుభవం లేనటువంటి వారిని మన పార్టీలో కానీ మన అధికార యంత్రాంగంలో కానీ శాసించేటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారిని తన ప్రియమైనటువంటి అభ్యర్థి మన నెల్లూరు జిల్లాకి పంపించడం మనకంతా కూడా గర్వకారణమని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. విజయసాయి రెడ్డి గారు ఎక్కడి నుంచో మనకి దిగుమతి కాలేదు. ఆయన నెల్లూరు వాసి, తాళ్లపూడి, సర్వేపల్లి నెల్లూరు నుంచి పది కిలోమీటర్ల దూరం ఆయన స్వగ్రామం అది. నేను చాలాసార్లు ఆయన స్వగ్రామంలో భోజనం చేస్తున్నాను. ఆయన కాబట్టి ఈ జిల్లా వాసి. ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడుతూ నాకు రాజ్యసభ కంటే కూడా ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, నాకు ఐదు సంవత్సరాలు రాజ్యసభ ఆరు సంవత్సరాలు అయితే సంవత్సరం నాకు పూర్తయింది, ఇంకొక ఐదు సంవత్సరాలు నేను రాజ్యసభ ఉన్నా నాకు ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయటువంటి అవకాశం పార్టీ కార్యకర్తలకి దగ్గర నుండి వాళ్ళు నా సేవలు అందించడానికి నేను సిద్ధం అని చెప్పి ఈ రోజు ఐదు సంవత్సరాల రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు పుట్టిన గడ్డకు సేవ చేయడానికి వచ్చినటువంటి వారికి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత ఉంది. నాకు ఇక్కడ గెలుపు అనేది ముఖ్యం అనిపించడం లేదో నేను చూసిన తర్వాత ఆయన అభ్యర్థితో ప్రకటించిన తర్వాత ఎక్కడ లేని స్పందన, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్. గెలుపు ముఖ్యం కాదు, గెలుపు ఎట్లా అయిపోయింది ఖచ్చితం. ప్రతాప్ రెడ్డి గారి గెలుపు, విజయసాయి రెడ్డి గారి గెలుపు అది దేవుడు రాసిన రాతని తెలియజేస్తా ఉన్నాను. కేవలం అత్యధిక మెజారిటీ తెప్పించడమే మన అందరి యొక్క బాధ్యత మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకున్నాను. ఎందువలంటే నేను ఈ పార్టీలోకి వచ్చి ప్రతాప్ రెడ్డి ఈ పార్టీలో ఉండి మన మన పార్టీలో రెండో స్థానంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి అయిన తర్వాత ఇక్కడ మనకు అత్యధిక మెజారిటీ ఈ జిల్లాలో కంటే ఇక్కడ ఈ నియోజకవర్గం రాకపోతే మాకు కూడా చిన్నతనం, మమ్మల్ని కూడా దయవుంచి అర్థం చేసుకోండి. మీ బిఎంఆర్, మీ ఆర్పిఆర్ ఇద్దరి యొక్క సహాయ సహకారాలు మీకు ఈ నియోజకవర్గ అభ్యర్థులు ఉంటాయి. మాకు తోడుగా పెద్దలు విఎస్ఆర్ విజయసాయి రెడ్డి, ఒక విపిఆర్ పోతే ఇక్కడ ముగ్గురు బిఎంఆర్, విఎస్ఆర్, ఆర్పిఆర్ ఇద్దరు ముగ్గురు త్రిపుల్ ఆర్ ఉన్నాం. ఎవరు కూడా ఏ కార్యకర్త కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందులో నేను చూస్తా ఉన్నాను యాభై సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలుగా విజయసాయి రెడ్డి గారు మనస్తత్వాన్ని, అతని మొహంలో విసుగు, ఆ కోపం ఎప్పుడు నేను ప్రతాపం అప్పుడప్పుడు విసుక్కుంటా ఉంటాం. ఎప్పుడు చూశాను నీకు అంటే ఇచ్చాడు దేవుడు వరం అడుగుతుంటాను. అటువంటి ఎంపీ ఈరోజు మనకి మీ అందరి ఆశీస్సులతో కాబోతున్నారు. జగన్ దగ్గర ఆయన అత్యంత సాన్నిధ్యం. ఏ నామినేటెడ్ పోస్ట్ అయినా కూడా, ఏ పదవి ఇవ్వాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రికమెండ్ చేసేది మన విజయసాయి రెడ్డి గారు. కాబట్టి మన కార్యకర్తలకి రేపు ఖచ్చితంగా కష్టపడే వాళ్ళందరూ కూడా గుర్తింపు తీసుకొచ్చినటువంటి బాధ్యత నేను ప్రతాపు ఇద్దరం తీసుకుంటామని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు కార్యకర్తలకి ఖచ్చితంగా గుర్తింపు ఉండాలి.
ఎవరు ఎంత కష్టపడుతున్నారని చెప్పి మాకు ఒక నిఘా వ్యవస్థ ఉంది. ఆ నిఘా వ్యవస్థ ద్వారా కష్టపడే వారిని ఎప్పుడూ కంట కనిపెట్టడం కాబట్టి వాళ్ళకి ఎప్పుడు గుర్తింపు ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సరైనగా తెలియజేస్తున్నాం. గుర్తింపే కాకుండా కావలి నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం, మెట్ట ప్రాంతం ఇది. ఈ మెట్ట ప్రాంతానికి అభివృద్ధిని పరుగు తీస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. విజయసాయి రెడ్డి గారు తోడుంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు తోడున్నట్టే. కాబట్టి ఎన్నో ప్రాజెక్టులు కావలి నియోజకవర్గంలో పెండింగ్ ఉన్నాయి. ఉదాహరణకి మనం చూస్తున్నాం దగదర్తిలో ఎయిర్పోర్టు. అప్పుడు నేనే అప్పటి ముఖ్యమంత్రి దగ్గర దగ్గరుండి శంకుస్థాపన చేయించాను, కానీ అది కార్యరూపం దాల్చలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రోజు నిన్ననే నేను చెప్పిన తర్వాత ఈ విధంగా మీరు చేయాల్సిన మొట్టమొదటి బాధ్యతలు కొన్ని ఉన్నాయి. మీ మీద మా అందరికీ కూడా ఆశ ఎక్కువ ఉంది, బాధ్యతలు కూడా ఉన్నాయి మీ మీద అని చెప్పి చెప్పిన తర్వాత ఇమీడియట్ కలెక్టర్ గారితో నేను మాట్లాడాను. పదమూడు వందల డెబ్బై ఐదు తొమ్మిది ఎకరాలు ఆల్రెడీ నేను ప్రతాప్ గతంలో నష్టపరిహారం చెల్లించి రైతులకు సేకరించి పెట్టినా. ఇక్కడ మా ప్రసాద్ నాయుడు కూడా ఉన్నాడు. రోజు ఇంకొక నాలుగు వందల డెబ్బై ఎకరాలు కావాలి నేనే ఆదేశాలు ఇచ్చాను. అంటే ఆ స్థాయి నాయకుడు మనకి ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందు వచ్చాడు. కాబట్టి రేపు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రావెల ప్రతాప్ కుమార్ గెలుస్తున్నాడు. అత్యధిక మెజారిటీతో మన విజయసాయి రెడ్డి గారు నెల్లూరు కావలి నియోజకవర్గంలో మెజారిటీ సాధించి అందరి కూడా తలమానికంగా నిలుస్తున్నారు. కాబట్టి ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఒక ఎయిర్పోర్టే కాదు, రామాయపట్నం ఓడరే ఉంది. ఎవరో తెలుసా? ఓడరే ఎవరో తెలుసా? ఆయన అల్లుడిదే. చెప్తారు కదా మీకు తెలియదు. కాబట్టి ఆయన అంత నిరా నిరాడంబరుడు, ఎవరికి ఏమి చెప్పినటువంటి చాలా సామాన్య కార్యకర్త మాదిరి ఉంటాడు ఎప్పుడు కూడా. కాబట్టి నాకే ఆశ్చర్యం, ఐదు సంవత్సరాలు రాజ్యసభలో వచ్చి ఈ జనాభా అటువంటి బాధ్యత తీసుకోవడానికి వచ్చారు. అదేవిధంగా ఓడరేవులో పది మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి అవకాశం ఉంది. ఇప్పటికే నేను కూడా దగదర్తిలో మన నియోజకవర్గంలోనే నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చున్నాను. ఎక్కువ అగ్రభావం మన నియోజకవర్గం వాళ్ళకే. అదే ప్రతాప్ రెడ్డి కుమార్ ప్రతాప్ కుమార్ గారు విద్యా సంస్థలు కానీ, కళ్యాణ మండపం కానీ, రకరకాల వ్యాపారాలు కానీ మూడు వందల యాభై మందికి ఇంకా కూడా బంగారు భవిష్యత్తు దానికి కావలి నియోజకవర్గం బ్రహ్మాండమైనటువంటి పారిశ్రామిక అభివృద్ధి సాధిస్తూ విజయసాయి రెడ్డి గారు గౌరవ నేషనల్ జనరల్ సెక్రటరీ మా పార్లమెంటు నాయకులు వారి యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి కార్యకర్తలకి అన్ని విధాల అండదండలుగా ఉంటాం. ఆయన అడుగుజాడల్లో మేము కూడా నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.